Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అంటే ఒక ఏనుగు భయంకరంగా అందరిని భయపెట్టిస్తుందంటే అసలు ఏం జరిగిందో చూద్దాం. వారం గ్యాప్లో ఇద్దరిని వణికిస్తున్న ఒంటరి ఏనుగు ఊరి బయటకు వెళ్ళాలంటే హడల్. వారం వ్యవధిలో ఇద్దరిని వణికిస్తుందంటండి ఏనుగు, ఊరి బయటకు వెళ్ళాలంటే హడల్ అంటే అసలు ఏంటో చూద్దాం. తిరుపతి జిల్లా పాకాల మండలం అటవీ అధికారులను ఒంటరి ఏనుగు ముప్ప తిప్పలు పెడుతోంది. వారం రోజుల వ్యవధిలో ఈ ఒంటరి ఏనుగు ఇద్దరు ప్రాణాలను బలి తీసుకుందంట. ఒక ఒంటరి ఏనుగు ఇద్దరిని ప్రాణ బలి తీసుకుందంట. దీంతో ఏనుగును బంధించేందుకు అధికారులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఏనుగు జాడ తెలియసుకునేందుకు డ్రోన్ సాయంతో అటవీ శాఖ అధికారులు గాలిస్తున్నారు. మరోవైపు ఏనుగు ఎటువైపు నుంచి వచ్చి దాడి చేస్తుందనే భయంతో పాకాల వాసులు భయాందోళనకు గురవుతున్నారు. ఈ ఒంటరి ఏనుగు ఎటు నుంచి వచ్చి అటాక్ చేస్తున్నా భయపడుతుందంట. ఏంటంటే మదగజం కోసం డ్రోన్లతో వేట చేస్తున్నారంట. తిరుపతి జిల్లా పాకాల మండలాన్ని ఒంటరి ఏనుగు భయపెడుతుంది. తిరుపతి జిల్లా పాకాల మండలంలో ఒంటరి ఏనుగు సంచారం. ఒకే ఒంటరి ఏనుగు సంచారం చేస్తుందంట. వల్లెవాసుల కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. దీంతో ఒంటరి ఏనుగు జాడ కనిపెట్టేందుకు అటవీ శాఖ అధికారులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఒంటరి ఏనుగును బంధించి ఏనుగుల్లో మందలో కలిపేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఇప్పుడు దీన్ని బంధించి ఏనుగులో మందలో కలపడానికి చాలా కృషి చేస్తున్నారంట. తీవ్రంగా డ్రోన్ల సాయంతో ఏనుగు జాడను కనిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అటవీ ప్రాంతంలో డ్రోన్ సాయంతో ఆ ఒంటరి ఏనుగు కోసం అటవీ శాఖ సిబ్బంది గాలింపు చర్యలు చేపట్టారు. ఈ ఒంటరి ఏనుగు ఇప్పటికే ఇద్దరిని బలి తీసుకుందంట. ఈ ఒంటరిగా ఏదైతే ఏనుగు తిరుగుతున్నా ఇద్దరిని బలి తీసుకుందంట ఇప్పటికే. సో అందరు భయంలో ఉన్నారంట. వారం రోజుల్లో ఇద్దరు ప్రాణాలు పొట్టన పెట్టుకోవడంతో ఇప్పుడు పాకాల మండల వాసులు భయపడుతున్నారు. ఎప్పుడు ఏ వైపు నుంచి వచ్చి దాడి చేస్తుందని బిక్కు బిక్కుమంటున్నారు. ఇప్పటిని ఇద్దరిని చంపేసిందంట. మళ్ళీ ఇది ఎటువైపు నుంచి వచ్చి ఎవరిని అటాక్ చేస్తుందని భయంతో గురవుతున్నారట. ముఖ్యంగా పొలాల్లో పనిచేసే రైతులు, పశువులు, గొర్రెలను అటవీ ప్రాంతాలకు మేతకు తీసుకెళ్లే కాపళ్ళు భయపడిపోతున్నారు. వెంటనే ఈ ఒంటరి ఏనుగు బంధించాలని అటవీ అధికారులను కోరుతున్నారు. అటవీ అధికారులను కోరుతున్నారంటే ఏదో రకంగా ఏనుగును పట్టుకోండి. అధికారులు సైతం ఒంటరి ఏనుగును బంధించి మందలో కలిపేందుకు శ్రమిస్తున్నారు. ఈ క్రమంలో ఏనుగు జాడను గుర్తించేందుకు డ్రోన్లతో అడవి ప్రాంతాన్ని జల్లెడబడుతున్నారు. సో డ్రోన్స్ యూస్ చేస్తున్నారంటే ఏనుగును పట్టుకునేందుకు. ఇది ఇప్పటికే ఇద్దరు ముగ్గురు ప్రాణాలు బలి తీసుకుందంటే, దారి తప్పిస్తుందంటే దీన్ని ఏదో రకంగా పట్టుకుని ఏనుగుల గుంపులో కలిపేస్తే ఏదోలాగా అది వెళ్ళిపోతున్నాం. సో ఇక్కడ ఎటువంటి ప్రాణ నష్టం జరిగింది. ఇప్పటికి ఇద్దరు అయిందంట. సో రైతులు కానీ, పశువులు కాపర్లు కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ భయపడుతున్నారంట. ముఖ్యంగా ఈ ఏనుగు ఎటువైపు నుంచి వచ్చి ఎవరిని దాడి చేస్తున్నారు. అటవీ శాఖ అధికారులు కొంచెం ఫోకస్ చేయండి. ఆ తిరుపతి జిల్లా పాకాల మండలం ఏదవుతుందో వాళ్ళు అక్కడ ఆ గ్రామ ప్రజల్ని భయాన్ని పాలద్రోణాన్ని వెంటనే పట్టుకుని దానికి ఎటువంటి హాని జరగకుండా అడవిలోకి వదిలేయండి. ఏదో దారి తప్పొచ్చి ఉంటును ఇలా ఇబ్బంది పెట్టింది, కానీ ప్రాణాలు కూడా తీసింది కదా కొంచెం, అందుకే అందరూ భయపడుతున్నారు. కొంచెం వీటి మీద ఫోకస్ చేయండి అటవీ శాఖ అధికారులు. మరో వీడియో తగలతో అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.